Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ షెర్లాక్ హోమ్స్ రాగి సంగటనీయ అని తెగ పొగిడేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన ట్రేడ్ పండితులు జనరల్గా ఎవరి గురించి మాట్లాడరు, కానీ ఒక్కోసారి తప్పక మాట్లాడేస్తూ ఉంటారనమాట. ఇక మనకు తెలిసిందే కదా, ఈ యూట్యూబ్ ప్రపంచకంలో అందరూ క్రిటిక్సే, అందరూ జర్నలిస్టులే, అందరూ కూడా ఇంటలెక్చువల్స్ అనమాట. అలాగే తెలుగు సినిమాల గురించి తనకు తోచింది చెప్పే రాగి సంగటి అన్నయ్య కూడా ఒక ఇంటలెక్చువల్ క్రిటిక్ అనమాట. ఇక ఇప్పుడు సడన్ గా ఈ అన్నయ్య ట్విట్టర్లో ఎందుకు హైలైట్ అవుతున్నాడో ఓ పాలి చూద్దాం పదండి. మీలో చాలా మందికి తెలుసో లేదో, ఈ రాగి సంగటి అన్నయ్య మన కొండబాబు యొక్క పెయిడ్ పిఆర్. పైకి మామూలు యూట్యూబర్లా కనిపిస్తూనే కొండబాబుకి వేయాల్సిన జాకీలు కొండబాబుకి వేస్తూ కొండబాబుకి నచ్చని వాళ్ళపైన రాళ్ళు తెలివిగా వేసేస్తూ ఉంటాడనమాట. ఇక ఈ మధ్యకాలంలో ఫ్రస్ట్రేషన్ ఆపుకోలేకనో లేక ఓనర్ ఎంతటికీ సాటిస్ఫై అవ్వట్లేదని బాధతోనో తెలియదు, కానీ ఒక విషయంలో బాగా బాహాటంగా బయటపడిపోతున్నాడు. ఒక లైవ్ లాంటిది ఏదో పెట్టేసి హీరో నేచురల్ స్టార్ నాని అన్నయ్య పేరు తీయకుండానే ఆయన అర్థం వచ్చేలా నాని అన్నయ్య ఒక పిఆర్ మాఫియాని పెట్టి కొండబాబుని తొక్కేస్తున్నాడని, దానికోసం ఆయన ఎప్పుడెప్పుడు ఎవరికి ఎంత పేమెంట్లు ఇచ్చింది తన దగ్గర సిట్టా ఉందని చెప్పే ప్రాసెస్లో అచ్చ తెలుగు గ్రాంధిక బూతులు వాడడం చూస్తూ ఉంటే ఇది ఇన్ఫో షేర్ చేసుకోవడానికి పెట్టిన లైవ్ కాదు, ఫ్రస్ట్రేషన్తో కాన్స్టిపేషన్ తాలూకు సైడ్ ఎఫెక్ట్స్ అని అనిపించక మానదు. ఇక ఈ టాపిక్లోని కొన్ని లోటుపాట్ల గురించి డిస్కస్ చేస్తే నేచురల్ స్టార్ నాని అన్నయ్యకి కొండబాబు అసలు కాంపిటీషన్ కాదు అనేది వాస్తవ నిజం. కొండబాబు అనేవాడు ఒక ఫ్లూక్ హీరో. రాళ్ళు రప్పలు కొట్టి స్వయం కృషితో వచ్చా అనే కలరింగ్ ఇస్తుంటాడు, కానీ నిజానికి అదేం కాదు. బాగా వెల్ ఆఫ్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు. వాళ్ళ ఫాదర్ పాత ఈటీవీ సీరియల్స్ టైం నుంచి కూడా ఇండస్ట్రీతో టచ్లో ఉన్న వ్యక్తి అన్నమాట. ఇంకా చెప్పాలంటే కొండబాబు మొదట్లో లైఫ్ is beautiful సినిమాలో కనిపించినా కూడా ఎవరు గుర్తించలేదు. కానీ బ్రేక్ వచ్చింది మాత్రం నాని అన్నయ్య ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాతోని. ఇక ఇద్దరి ఫిల్మోగ్రఫీలు తీసుకుంటే నాని అన్నయ్య ఫిల్మోగ్రఫీలో వెర్సటాలిటీతో పాటు బాక్స్ ఆఫీస్ సక్సెస్లు కూడా చాలా ఉన్నాయి. ఇక ఇంకో పక్క కొండబాబు ఫిల్మోగ్రఫీ మొత్తం లాటరీ మయం అనమాట. సందీప్ వంగాకి ఎవరూ దొరక్క ఈయనతో తీసిన ఆ అర్జున్ రెడ్డి, పరశురాం పెట్ల అంకుల్ అనుకోకుండా తీసి హిట్ కొట్టిన గీతా గోవిందం మినహా కొండబాబు తన ప్రత్యేకత చాటుకున్న ఒక్క సక్సెస్ఫుల్ సినిమా కూడా లేదు. ఇంకా చెప్పాలంటే కొండబాబు ఒక పిఆర్ డ్రివన్ హీరో ఇప్పటికీ. ఇప్పుడు సడన్గా రాయి సంగటి లాంటి ఆస్థాన పిఆర్లు బయటపడ్డానికి కారణం కొండబాబు కింగడం, నాని అన్నయ్య హిట్ 3 ఇంకా ప్యారడైజ్లు ఇంచుమించు ఒకే టైం ఫ్రేమ్లో రిలీజ్కి సిద్ధమవుతూ ఉండడం. పైపెచ్చు బ్యాక్ టు బ్యాక్ డిజాస్టర్లో ఉన్న కొండబాబుకి భారీ బడ్జెట్ కింగడం అతి కీలకం కావడం. ఇంకో పక్క నాని అన్నయ్య ఫామ్లో ఉండడమే కాకుండా హీరోగా హిట్ 3 ప్యారడైజ్లు తీయడమే కాకుండా ఏకంగా మెగాస్టార్తో సైతం ఒక సైన్మా నిర్మిస్తున్నాడు. ఇలాంటి సందర్భంలోనే మెగాస్టార్తోనే సైన్మా ప్రొడ్యూస్ చేసే అంత డబ్బులు నాని అన్నయ్య దగ్గర ఉన్నాయంటే ఇక ఎన్నేసి పిఆర్ టీంలని పోషిస్తున్నాడో చూడండి అనే వెరైటీ వాదన కూడా సోషల్ మీడియాలో తిప్పిస్తున్నారు, చక్కర్లు కొట్టిస్తున్నారు. రేపొద్దున నాని అన్నయ్య మీద ఉన్న హేట్రెడ్ని మెగాస్టార్ సైన్మా మీదకి సైతం మరలించడానికి ఏమాత్రం వెనుకాడరు. కాబట్టి రాగి సంగటి అన్నీయాలని పిసికి నాటుకోడి పులుసులో మిక్స్ చేయకపోతే ఆన్లైన్ పిఆర్ వార్స్ చాలా అగ్లీ స్టేజ్కి వెళ్ళే ప్రమాదకం ఉంది అని మన ట్రేడ్ పండితులు ఇప్పటి నుంచే జోస్యం చెబుతూ హెచ్చరిస్తున్నారన్నమాట. ఇక ఫైనల్గా రాగి సంగటి అన్నయ్య చెప్తున్నట్టు ఎవరు ఎవరిని తొక్కలేరు, అలాగని లేపలేరు కూడా. కెరీర్ పట్ల వాళ్ళ వాళ్ళ డెడికేషన్, ఫోకస్ మాత్రమే వాళ్ళను సక్సెస్ పాత్లో నిలబెడుతుంది. వరుసగా శనగపిండి సినిమాలు తీస్తూ కొండబాబుకి సక్సెస్ రాలేదంటే ఎవరిది బాధ్యత? నాని అన్నయ్య వచ్చి లైగర్ తగిలించాడా, ఖుషీ తగిలించాడా, ఫ్యామిలీ స్టార్ తగిలించాడా? రేపొద్దున కింగడం దొబ్బితే దానికి కూడా నాని అన్నయ్యది బాధ్యత అవుతుందా? ఇవన్నీ కూడా మీనింగ్లెస్ అండ్ సెన్స్లెస్ వ్యవహారాలు అని కొట్టి పడేస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.